యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. Johndeere sixty three H P four wheel drive harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మేము ముందుకైతే Johndeere sixty three H P four wheel drive harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. harvester అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. harvester ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. harvester యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ తీసుకొని ఒక సంవత్సరం మాత్రమే అవుతుందని ఓనర్ చెప్తున్నారు. వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ harvester గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. harvester యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి ఎనభై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లకు నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓనర్ చెప్తున్నారు. ఈ harvester కి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రీసెంట్గానే harvester కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు. harvester యొక్క బాక్స్ వచ్చేసి గ్రీన్ గోల్డ్ బాక్స్గా ఉంది. బాక్స్ కూడా నీట్ కండిషన్లో ఉంది. రీసెంట్గానే బాక్స్ను కూడా రిపేర్ చేయించామని చెప్తున్నారు. ఈ harvester యొక్క రీడింగ్ వచ్చేసరికి పన్నెండు వందల గంటలు మాత్రమే తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అవర్స్ మాత్రమే ఈ వెహికల్ తిరగడం జరిగింది. బండికైతే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఈ harvester ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్ విలేజ్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఈ harvester కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఇరవై ఏడు లక్షల ముప్పై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి సిక్స్టీ త్రీ హెచ్పి. ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఇరవై ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. కంటిన్యూ ఫైనాన్స్లో కూడా ఇస్తానని ఓనర్ చెప్తున్నారు. ఎవరికైనా కంటిన్యూ ఫైనాన్స్ కావాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.